హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Arunasiva యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ టిఫిన్ కింద పెద్ద మినప పునుగులు మెత్తగా హోటల్లో లాగా ఎలా తయారు చేసుకోవాలో మీకు వివరిస్తాను. మీరు ముందుగా కావాల్సినవి 600 గ్రాములు ఇడ్లీ రవ్వ, పావు కిలో సాయిగుళ్ళు, పావు కిలో మైదా, 75 గ్రాములు ఆయిలు. ఈ మైదాలో కలుపుకోవడానికండి, విడిగా వేపుకోవడానికి మీరు ఎంత కావాలో అంత రెడీ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా ఆకులు కడిగి సన్నగా కోసిన పుదీనా ముక్కలు, ఒక హాఫ్ స్పూను తినే సోడా, ఇవన్నీ మీరు సిద్ధం చేసుకొని ముందుగా ఇడ్లీ పిండిలాగా ఇడ్లీకి మనం ఎలా రెడీ చేసుకుంటామో మినప్పిండి అలా నానబెట్టుకొని, విడివిడిగా నానబెట్టుకొని గుడ్లో వడగట్టి ఇడ్లీ రవ్వను నానబెట్టిన తర్వాత దానిలో కలుపుకొని ఇడ్లీ పిండి మీద గట్టిగా రుబ్బుకోండి. పిండి టైట్గా ఉంచండి. టైట్గా ఉంచిన తర్వాత మీరు రాత్రిపూట రుబ్బుకున్నట్లయితే ఉదయాన్నే ఒక గిన్నె తీసుకొని పావు కిలో మైదా, 75 గ్రాముల ఆయిలు, 100 ml పెరుగు, కొద్దిగా తినే సోడా కలపండి. కలిపిన తర్వాత మరీ టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ చేర్చండి, లేకపోతే అంటే మనకు కావాల్సిన కొద్దిగా టైట్గానే ఉండాలండి. మైసూరు బజ్జీ పిండి మీద కొద్దిగా టైట్ ఉండాలి. అలా సిద్ధం చేసుకొని ఉంచండి. ఈ పిండి బాగా కలిపి ఇది ఒక 20 నిమిషాలు నానిన తర్వాత మీరు ఇడ్లీ పిండిలాగా రెడీ చేసుకున్న మినప్పిండిని తీసుకొచ్చి దీనిలో మీకు ఆ రోజు ఎంతవరకు వాడదలుచుకున్నారో పునుగుల కింద అంతవరకు దీనిలో కలుపుకోండి. చక్కగా కావాల్సినంతవరకు ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు ముక్కలు, పుదీనా ఆకుల ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు, మీరు దానిలో వేయాల్సినవన్నీ మీరు వేసుకొని బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఫుల్ కాకకి కొద్ది తక్కువ మీద మీరు వదలాలి. అది మీరు మైసూర్ బజ్జీలాగా ఇలా మీరు బొట్టన వేలుతో ఈ ఏలుతో ఇలా చేతిలో పిండి తీసుకొని ఇలా నొక్కితే మామూలుగా వస్తుంది మైసూర్ బజ్జీలాగా. అలా కాకుండా ఈ నాలుగేళ్ళు ఈ నాలుగులో ఏళ్లతో పిండి తీసుకొని ఇలా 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 కిందకి మనం వదిలితే చేయి తడుపుకొని చక్కగా మీకు హోటళ్ళలాగా మీకు పునుగులు సిద్ధమవుతాయి. అలా బాండీ నిండా వేసుకున్న తర్వాత కొద్దిగా మంట పెంచుకొని చక్కగా వేపుకోండి. చాలా రుచిగా హోటల్లో లాగా మినప్పునుగులు గట్టిగా లేకుండా మెత్తగా ఉంటాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి హోటల్లో లాగా. మీకు ఇలా చేసి చూడండి. నేను ఈ రెసిపీలన్నీ నేను స్వయంగా చేసి వండినవి, మేము అవన్నీ మీకు వివరంగా తెలియజేస్తున్నాను. మీకు వీటి గురించి ఇంకేమన్నా డౌట్లు ఉన్నా ఏ వివరాలను తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను వివరాలు మీకు అందజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ KS Varaprasad, Arunasiva YouTube channel. నమస్కారం. Thank you.